Telangana times న్యూస్కి స్వాగతం. Assigned lands owners welfare association రాష్ట్ర అధ్యక్షులు ఎర్రోళ్ల శివయ్య, ఉపాధ్యక్షులు రుద్రారం శంకర్ గార్ల ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం పటాన్చెరు MRO, అదే మాదిరిగా పటాన్చెరు నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ గూడెం మహిపాల్ రెడ్డి గారులకు అసైన్డ్ భూముల యజమానులకు సంపూర్ణ హక్కులు కల్పించాలని కోరుతూ వినతి పత్రాలను ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాల అధ్యక్షులు, మండల కమిటీ నాయకులు, గ్రామ కమిటీ అసైన్డ్ భూముల యజమానుల హక్కుల సంఘం నాయకులు, అధిక సంఖ్యలో రైతులు పాల్గొని ఈ కార్యక్రమంలో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంపై స్పందిస్తూ MRO మరియు స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారు అసైన్డ్ భూముల యజమానులకు సంపూర్ణ హక్కులు కల్పించేందుకు తమ వంతు సహకారంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఆ వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం.
రెండు విషయాలు ఉన్నాయి దీంట్లో. ఒకటి ఏమిటంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఇరవై నాలుగు లక్షల ఎకరాల అసైన్మెంట్ భూములు ఉన్నాయి. ఇవి ఆ రోజులలో పదహారు లక్షల కుటుంబాలకు ఇచ్చిండ్రు. ఇప్పుడు కోటి మంది ప్రజలు ఈ భూముల మీద ఆధారపడ్డారు. అయితే వీటికి పూర్తి హక్కులు, యజమాన్య హక్కులు కల్పిస్తే కోటి మంది ప్రజలు కోటీశ్వర్లు అవుతారు. ఈ విషయమై నాలుగు సంవత్సరాల నుంచి మేము కలెక్టర్లకు, ఎమ్మెల్యేలకు, ఎంఆర్ఓలకు, మినిస్టర్లకు అందరూ కూడా వినతి పత్రాలు ఇస్తున్నాం. అయితే దీని మీద వెంటనే చర్య తీసుకొని వాళ్ళకి యజమాన్య హక్కులు కల్పిస్తుంటున్నాం. ఈ విషయమై అంటే మనకు తమిళనాడు, మధ్యప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, కేరళ, పక్కకున్న ఆంధ్రప్రదేశ్లో రెండు సంవత్సరాల కింద యజమాన్య హక్కులు కల్పించారు. అంటే మన మన తెలంగాణ రాష్ట్రంలో ఒకటే కల్పించడం ఉంది. మీరు వెంటనే చర్య తీసుకొని మీరు కూడా ప్రభుత్వాన్ని పంపించండి, ఈ విషయం చేయండి. రెండోది, ల్యాండ్ పూలింగ్ పేరిట పేదవారికి ఇచ్చిన ఈ అసైన్మెంట్ భూములను అంటే పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పిఓడి చట్టం తెచ్చిండ్రు. పిఓడి చట్టం కన్నా ముందు ఎందుకు వాళ్ళకి ఇచ్చిన భూముల మీద వాళ్ళకే హక్కులు ఉన్నాయి పిఓడి చట్టం లేకముందు. అయితే ఆ పిఓ ఆ భూములను పేదవారికి ఇచ్చిన భూములను ఎవరైనా పెద్దందారులు, ధనవంతులు లాక్కుంటారు ఇంతో అంత ఇచ్చని వాళ్ళకు వాళ్ళకు ఆ భూముల మీద హక్కు ఉండాలని వాళ్ళకు ఆ చట్టం తెచ్చింది. కానీ ఇదే ఈ రోజు అదే చట్టం అడ్డం పెట్టి ప్రభుత్వాలు కానీ, వేరే వ్యక్తులు కానీ, కంపెనీలు కానీ ఆ భూములను చౌకదారిదారకు ఆ భూములను తీసుకోవడం జరుగుతుంది. దాదాపు ఇరవై లక్షల రూపాయలు, పదిహేను లక్షల రూపాయలు ఇచ్చేసి రెండు కోట్ల నుంచి పది కోట్ల భూములు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుంటున్నారు. ఇది ప్రజలకు చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి ప్రజల కోసమే ప్రభుత్వాలు ఉన్నాయి, ప్రజల కోసమే అధికారులు ఉన్నారు. మరి అంద అందరుండి కూడా వాళ్ళకి నష్టం జరగకుండా చూడాలి. ఇక్కడ నుంచి అది జరగద్దు, వాళ్ళకి పూర్తి న్యాయం కావాలని మేము కోరుతున్నాం. ఇది ఇది కంజాల్లో ప్రస్తుతానికి కూడా కంజాల దగ్గర కూడా ఈ భూముల కోసం నోటీస్ ఇచ్చిందట. ఈ విషయంలో ఆ పేద భూములు తీసుకోవద్దని మేము కోరుతున్నాము. వాళ్ళకు పూర్తిగా ఏదన్నా నష్టమైతే జరగకుండా మీరు చర్య తీసుకోవాలి, ఈ ఇలాంటివి తీసుకోవాలని మేము కోరుతున్నాం.
ఏది?
అంటే అదే నేను ఏమంటున్నా సార్, తీసుకుంటే ప్రభుత్వం ఇగో హై- హైకోర్టు నుంచి మీరు ఒకసారి ఒకసారి పక్కకు జరండి. ఒక్క- ఒక్క- ఒక్క నిమిషం. అంటే హైకోర్టు కూడా పూర్తి ఆర్డర్ ఇచ్చింది. హైకోర్టు కూడా ఏమి ఇచ్చిందంటే, హైకోర్టు కూడా ఈ ఏదైతే గవర్నమెంట్ ఏ స్కీమ్ కింద తీసుకున్నా కానీ ఆ భూములకు ప్రైవేట్ ల్యాండ్కి ఏదైతే రేటు ఉందో ఆ రేటుకు తక్కువ ఇవ్వకుండా వాళ్ళకి అన్ని ప్రయోజనం కల్పిస్తూ తీసుకోవాలని చెప్పింది.